సందర్భం చేసేవా నాన్న మంగం విషయంలో తెలంగాణ రాష్ట్రంనగా ఆదిలాబాద్ జిల్లా ఉట్నూర్తగా గోండవన రాజ్యంనగా గోండుల కోట కోట మంత ఊట్నూర్తం పక్కతే ఊట్నూరు నాటే దాదాపు ఇది భారతదేశంనగా గోండవాన భూభాగం తెలంగాణ రాష్ట్రంనగా ఆదిలాబాద్ జిల్లా తగ్గునూర్తగా గోండు రాజులు పరిపాలనకి ఎత్తారు దాదాపు పదిహేను పదిహేను ఎకరాల విస్తీర్ణంనగా ప్రసిద్ధ ఇంతకే కుహీమంత అగ ఆగా మేట్కమంతా వెళ్ళే ఉంది రాజస్థాన్ తగా డగర్ కోటమంతా ఆ ద్వేసే ఎగిరే ఊట్నూరు తగ్గిరే కోటమంతా ఇది క్రీస్తు శకం దాదాపు పదమూడు వందల తొమ్మిది సంవత్సరంనగా నిర్మాణం కీతారు నివుడికీతారు ఇది రాజుల కోటతోను నివుడికీతారు అయితే వెళ్ళే శతాబ్దులుగా ఇది నిర్లక్ష్యం అంతా ఇది కోటత్పరం ప్రధాన ద్వారాల తే సునవాళ్ళు సరి పూర్తిగా మొత్తం కరబాత ರೊಪ್ಪಡಾಂಗ್ ಗೇಟ್ ಗಿರೆ ಮೊತ್ತ ಬೆಲೆ ಖರಾಬಾತ ಪ್ರಧಾನ ಭಾಗಮಿತಕ್ಕೆ ನೇಡು ಸೊನವಾಲ್ಸರಿ ಸರಿ ಅದ್ಗಿರೆ ಬೆಲೆ ಮೊತ್ತ ಗೋಡಂಗಿರೆ ಕೂಲ್ ಸುಂಜರ್ಮಂತ ಈ ಗೋಡನೂ ಇಟ್ಕೇನೆ ಅನಿ ಮೋರ್ಟರ್ ತ ನಿರ್ಮಾಣ ಕೀತಾರೆ ನೆವುಡ್ಕೀತಾರೆ ರೊಪ್ಪಡಾಂಗ್ ಗೋಡನೂ ತೋಡಿತೆ ನಿರ್ಮ ನಿರ್ ನೆವು ಕೀತೆ ಆನೆ ರೊಪ್ಪಡಾಂಗ್ ಗೋಡನೂರು ತೆಕೆ ಬಂಡ ತೊಳಸೋ ಇದು ನೆವುಡ್ಕೀತರು ಗೋಡ రొపో గోడన్గా ఉంది పొడవాటికే వెళ్ళే గిటలు ఉంది వంపు డబు నిర్మాణం మనంత ఇది కోటతగా చుడు చుడుకు నివాస గృహాలకైతే మందన్లాసి రూమ్స్ లాసి రూమ్స్ మంతా ఆనే ಬೋರೆ ಬತೈ ಕೀತೆ ಗಿರ ಊರ್ಕೊಂಡು ಪನಿಶ್ಮೆಂಟ್ ಸಿ ಎನ್ ಲಾಸಿ ರೂಮ್ಸ್ ಗಿರ ಮಂತಾಗ ಆನೆ ಅಗಟಲು ಮೆಟ್ಕಮನ್ ಅಂತ ಬಹಾರಿ ಲಾಸಿ ಅಗಟಲು ಅವ್ರ ರೂಮ್ಸ್ನಲ್ಲೂ ಪರೋ ಸುಂದನ್ ಲಸಗಿರೆ ಮೆಟ್ಕಮಂತ ಆನೆ ರಾಜನ ದರ್ಬಾರ್ ಕೋಟು ಬದೈತ ಮಂತಯೋ ಆಗ ಸಂದನ್ಲಾಸಿಗಿರೇ ಅವ್ರ ರೂಮ್ಸ್ನಲ್ಲೂ ಕೋರ್ಟ್ನಾಗ ಸಂದನ್ಲಾಸ್ ದರ್ಬಾರ್ ತ ಸುಂದಾನಲಾಸಿಗಿರೇ ಮೆಟ್ಕಗಿರ ಮಂತ ఆనే డెమ్మ కాకుంబే కుహిమనంత కోనేరు కుహింజరే వెళ్ళే చూడ్తన వెళ్ళే బండ తుడుసో నివిడికి ఇతరు అని రాజ రాజా కుటుంబ బోరైతే మంతరే ఊర బాయి గిరే అక్క ఏరుతు ఆనే కప్పుడ ఇంగిరే చేంజ్కి వాళ్ళు సపరేటు రూమ్స్కి మంతా కుహితగా అది కుహిరపో నేసి ఏర్తు అవు రూమ్స్నగా కప్పడింగిరి చేంజ్కి అనిలాసి అస్కెడ్ టెక్నాలజీ అయితే పదమూడవ శతాబ్దంనగా పదమూడు వందల తొమ్మిదవ శతాబ్దంనగా ఇది గోండ్ రాజుల కోట నిర్వడం నివిడమాత తిరిగి నేడు దాదాపు పదమూడు తగిరే నేడు ఏడు ఏడు వేల సంవత్సరాలకు పదమూడు నేను ఇరవై నాలుగు ఇంకా తాక్షరం అంతా కాబట్టి చూడ బచ్చేసాలకి ఆతాంగితే నేను పదకొండు వేల సంవత్సరాలు కాస్త నేను వీళ్ళదు కట్టడం విన్నవాళ్ళు బహన్ అంత అయితే వీళ్ళ స్ట్రాంగ్ అమ్మంత నేను ఆత కుహీ సూడితేకే నేడు బగన్ సెల్లే నేను స్విమ్మింగ్ పూల్ ఇన్ తరు బతి స్విమ్మింగ్ పూల్ కి రాత సల్లే నేను మా ఊరు కోయ రాజులు ఏర్తంగల్లాసి రైవాళ్ళు మళ్ళీ డ్రెస్ చేంజ్కి వాళ్ళు వీళ్ళ సోకిన కుహిగిరి తయారుకితే ఆనే ಇದು ಪರ್ಷಿಯನ್ ಸ್ಟೈಲ್ ತ ಮನಂತ ಊರು ಕೊಯರಾಜಲಿ ಗೋಂಡ್ಸು ಸ್ವಂತ ತೆಲವಿತ ಸ್ವಂತ ಮೇಧಾವೀತೆ ಇದು ಕೋಟತನ ನಿರ್ಮಾಣ ಕೀತೆರ್ ಆಹನೇ ಆಗ ತೋರಣ ಮನಂತ ಹಿಂಜರೇ ಅವರು ಆದಿಲಾಬಾದ್ನಾಗ ಮನವಲು ಕಲಾರತ್ನ ಅವಾರ್ಡ್ ಗ್ರಹಿತ ಗುರುಜಿ ರವೀಂದರ್ ಶರ್ಮ ಗಿರೆ ಸ್ವಯಂಗ ವ್ಯಶ್ಚರ್ಮಂಥರು ಬದಲಿತಕ್ಕೆ ಈ ಗೋಂಡ್ ರಾಜಲಿರು ಕೋಯರಾಜಲಿರು ಸ್ವತಃ ತೆಲಿತೇ ಮೇಧಾವಿ బదైతే కళా నైపుణ్యం అవుతాయో అవు సంధ్యాగా నిర్మాణం కీతారు సొంత స్టైల్ తేంజర్ జరిగే వేస్చర్మంతారు అనే ఆసిబాద్ జిల్లా తగ ఉట్నూరు కేంద్రంగా దాదాపు రెండు వందల ముప్పై సంవత్సరాలకు గోండు రాజులు పరిపాలన కీతారు ఊర రాజ్యంనగా ఊర పాలన తగా రైతుల క్షేమం లాసి వెళ్ళే కీతారు కాకతీయ రాజుల కంటే కాకతీయ మరొటినికి వరంగల్ తగ కాకతీయ రాజులు మంతారు ఊరగటాలగిరే చొకట్ సంక్షేమ చర్యలకు పాలనకి ఇత్తరు ఉరగటలగిరి డగురు పొరలు తత్తిరించారు వేస్తర్మంతరు గోండు రాజులు నీటి పారుదల సమస్యను ఇతకే అస్కేనే పదమూడవ శతాబ్దం నగనే ఇది ఈత సమస్యతో సొంద సొందసన్లాసి గొలుసుకట్టు ఇతకే తడైకుని తయారుకి ఇత్తరు సిర్మోటు తడైకు మంత ఇది గోండ ఇది గోండ్రాజుల కోట కోటత్ మొత్తం తడైకి మంత ఆ తడైతేందుకు చొకటు పంట పండు సన్లసి నేడు అవు తడై గిరే శిథిలాస్థ మంత కరబాసి మంత నేండు ప్రస్తుత పాలకులకు తేనుకు పట్టింపు కీసేసలు ఇతకే అస్కెనే మా ఊరు గోండ్ రాజలిరు వ్యవసాయం పొర బచ్చలే ఇంట్రెస్ట్ మత బహన్ పాండుసీ ఏర్ బహన్ సొందసి యన ఏర్ ఇంజరే తడైకు అస్కేనే నిర్మాణం కీత నేడు మా ఊరు ಪ್ರಸ್ತುತ ಪಾಲಕ ಮಾತ್ರ ಪೂರ ದೃಷ್ಟಿ ಕೀರ್ಸಲ್ ಆನೆ ಅದು ಗೋಂಡಲ ಕೋಟಗಿರೆ ಶಿಥಿಲಾವಸ್ಥಕ್ಕೂ ಅಂತ ಖರಬಾತ ಇನ್ಕೆ ಇದು ಕೋಟಮನು ಮ್ಯೂಜಿಯಂಕ್ಕೆ ಏನಂದರೆ ಅಸ್ಕೆ ಡಿಮಾಂಡ್ ಭಾತಕ್ಕೆ ಇನ್ಕೆ ತಾನು ಗೋಡಾನ್ ದೋಸ್ಮಂತ ಆನೆ ಉಟ್ನೂರು ರಾಜಲ್ ಹನುಮಂತರಾವ್ ತಮ್ಮ ರಾಣಿಕ್ಕಿ ಏರ್ತಾ ಅಗ ಕುಹಿಗಿರೆ ಮಸ್ತು ನಿವಡಿಕೀತರು ಆನೆ ಅಸ್ಕೆ ಸುಧಾಕರ್ ಮಾರ್ತರು ಸುಧಾಕರ್ ರಾಜಲ್ ಓರ್ಗಿರೆ ಅಸ್ಕೆ ಮನೆಗೆ ಡಿಮಾಂಡ್ ಕೀತೆರ್ ಬದಲೈತಿಗೆ ಇದು ಕೋಟತನು ಮ್ಯೂಸಿಯಮ್ಗೆ ಮಾರ್ಚ್ನಂಜರೆ ಡಿಮಾಂಡ್ ಕೀತೆರ್ ಆನೆ ಕಾಕತೀಯ ರಾಜುಲು ಪರಿಪಾಲನಾ ಕೋಟ ಬದೈತೆ ಮತ್ತೆ ತಾನುಗಟ್ಟಲ್ಗಿರೇ ಇದು ಮತ್ತೆ ಕಮ್ಮಿ ಆಯಿತು ತಾನುಗಟ್ಟಲ್ಗಿರ್ ವೆಲೆ ಸೋಕನೆ ಮಂತ ಅನಿ ಪರಿಪಾಲ ತಲಾಶಿ అనేక సంక్షేమ కార్యక్రమాలు గిరే కీతారు నేను దాదాపు క్రీస్తు శకం పద్దెనిమిది వందల తల్ అత్తరం జంగుబాపు ఓనూర్ మరి లింగ హనుమంతరావు వీరు ఉట్నూర్ రాజధానిగా పరిపాలన కీతర్ లింగ హనుమంతరావు ఇనువలు రాజా బల్లార్షా రాజు ఓ రాజన్కు వీరు సామంతుడిగా వన్ బూడుగా కామెంకీతారు అనే బల్లార్షా రాజన్ననాలు వీరు వేరే ఆసి సపరేట్ ఆసి స్వ స్వతంత్రం ప్రకటిస్తారు ఇతకే ఇండిపెండెంట్గా మా పరిపాలనకి ఇంత మిజరే అస్కే డిసైడ్కిసి దాదాపు వందర ఎకరనగా ఇది కోటైన వాళ్ళు కొయితూర కోటైన వాళ్ళు నెవిడికి ఇది ఇదు రాజ్యంనగా ఇది గోండుకోట తగ దాదాపు దుసరో ఇతకే నిర్మల్ నార్నూర్ ఖవాల్ సిర్పూర్ చంద్రాపూర్ ఇది ఊట్నూరు తా కోటైన వాళ్ళు పరిధి అగయనల్ పరిపాలన తాక్షర్మత అసకే నిర్మల్ రాజను వీరు ఊట్నూరు రాజలీరు ఓను ఓడిసంజీ అగటలు నిర్మల్ తరిగిరే పన్ను తే ట్యాక్స్ వసూలు కిందిరు గోండ్ రాజలిరు ఊట్నూరు రాజులు తమ రాజ్యమును వెళ్ళే డగుర్కి లాసి ఇది రాజ్యం అత కోటతో నిర్మాణం కీతారు ఆనే ప్రధానంగా ఆయుధాలకు ఇత ఆయుధాలకు అనే ధాన్యాలకు కొత్త లాసి సపరేటు అసకే ఆ రూమ్స్ ప్లస్సు ఆయుధాలగిరి ఇంటికి మంతా పెరసాం పెరసాం అసలు ఇంక యుద్ధ ట్యాంకులు బహన్ అయితే మంతము ఇన్క మంతా మరడు బహను బార్డర్ తాగా పెరసాం పెరసాం ట్యాంకులు యుద్ధం వాతకే ఇంతటా అది వేసే ఆ గిరే మంతం ಯುದ್ಧ ಆಯುಧಿರೇ ಡಗು ಡಗು ಮಂತ ಆನೆ ಮಾಜಲಿ ರಾಣಿ ಗೇರ್ ತುಂಗರೇ ಪೆರ್ಸ ಕುಹಿ ಆನೆ ಡ್ರೆಸ್ಸು ಚೇಂಜ್ ಕೇನ ಲಾ ಸಿಗ್ರೆ ಸಪರೇಟು ರೂಮ್ಸು ಈನು ನೇಟ್ವೇರಿ ಗಿರೇ ಅವು ಭತ್ತ ಆಯ್ವಕೇ ಚೊಕಟ ಅಂತ ಗಿತ್ತೆ ಮರಟು ಅತ್ ಕಾಲಾಗ ಊರ ಟೆಕ್ನಾಲಜಿ ಊರು ದೋಸ್ತುರೂರು ಮಾಯನಲಿರ್ ಆಜಲಿರ್ ಬಚ್ಚಲೇ ತೆಲುಗಂತರಿನಲ್ಲೂ ಮರಟು ಅರ್ಥಂಚು ಇದು ರಾಜ್ಯಂನಾಗ ಕರು ವಾತಿಗೆ ರಾಜಲ್ ಬತಲ್ ಕೇಂದ್ರ ಇತಿಹಾಸಕ್ಕೆ ಉಚಿತ ಜೊನ್ನಂಗಿರೇ ಸೇಂದ್ರ ಆನೆ ದಾದಾಪು ಚೌಧ ತಡೈಕನ್ನು ನೆಡಿಕೀತರು ಉಟ್ನೂರು ರಾಜಲ್ ಆನೆ ನಗ ಅವತಬತ ಇತಕ್ಕೆ ಎಲ್ಲಮ್ಮ ಚೆರವು ಸರಸ್ವತಿ ಇವು ಈತ ವೆಲ್ಲೆ ದಾದಾಪು ಚೌದ ತಡೈಕನ್ನು ತಯಾರಿಕೀತರು ಇವು ತಡಕನಲ್ಲೂ ಬತಲಾತೇ ಇದು ఉట్నూరు ప్రాంతంనగ బవైతే బొమ్మి మంతయో ఆ బొమ్మితగా పంట పండిసన్ లాసి ఈ ఏతును సుటికింది ఇది వెలడగురు చరిత్ర బారతితకే పరిపాలన బహాన్కీ తెవలు మరటు ఉదాహరణ స్వయంగా ఉదాహరణ మరటు చూడవచ్చు అనే మహారాష్ట్ర ఛత్తీస్గఢ్ మధ్యప్రదేశ్ ఇన్కే అయి సంధి గోండవన ప్రాంతం ప్రాంతంనగా గోండు రాజ్యాల కోటనగా బతమనంతకితే హిత్పూర్ చిహ్నవలు మావ గోండవన రాజ్య చిహ్నవాదు ಅದು ರಾಜ್ಯ ಚಿಹ್ನಂಗೆರೆ ಆಗಮಂತ ಆನೆ ತಗ ಒಂದು ಶಂಭು ಮಹಾದೇವನ ಆಲಯಂಗೆ ನಿರ್ಮಾಣಕೀತರು ಮಾವರು ಅವರು ಸು ಆಗ ಶಿವಪಿಂಡ್ಮನಂತ ಮಹಾದೇವನ ಊಟ್ನೂರ್ತಗ ಶಿವಪಿಂಡ್ಮಂತ ಅದಗಿರೇ ಅವರು ಕೋಯ ರಾಜಲು ನಿರ್ಮಾಣ ನಿರ್ಮಾಣಕೀತರು ಆನೆ ಹನುಮಂತರಾವ್ ರಾಜಕು ಗಿರಿಜಾ ರಾಣಿನ್ವಲು ಮಿಯಾಡು ಮತ್ತು ಅದು హనుమంతరావు రాజనరు గిరిజారాణి రాణి ఆనే జగపత్రీరి వీరు ఉంది మియాడ్ మీయాడు మర్రి తర్వాత బదలకీతరితోకే మీయాడుతను గిరిజారాణిన్కు తన పట్టాభిషేకం కీతరు ఇతకే గాదితగా తన మీయాడు శివలాత గిరిజారాణి ఇది చారిత్రతగా గిరిజారాణిన్ వాళ్ళు మొదటి రాణి మా ఓట్నూరు కేంద్రంనగా ఆనే నిర్మల్ రాజుల కొంతడు సొగిరే గిరిజారాణి యుద్ధం కీతగంజరే చరిత్రాత్మక ఆధారాలకు మంత గింజరే సుధాకర్ రాజులు విహాంతరు అనే దాదాపు పంతొమ్మిది వందల ఇరవై ఏడితే పంతొమ్మిది వందల యాభై ఒకటి వారి యోనలు జగపతిరావు రాజలు సీతాగొంది వీరు కార్కాందిర్ ఇది అధికారమును వీరు తాకచేస్తే దాదాపు పంతొమ్మిది వందల ఇరవై తలు పంతొమ్మిది వందల యాభై ఒకటి యోనలు జలపతిరావు రాజలు పరిపాలన తాకుస్తారు వందల అయితే స్వతంత్రం నలభై ఏడుకు వాతకే యాభై ఒకటి వనరులు మా నిజాం గవర్నమెంట్ అస్కే అతికి తెలంగాణ సపరేట్ నిజాం పరిపాలన తగమత్తా కాబట్టి అగే వనలు జలపతిరావు రాజలు తేను పరిపాలన కీతో ఆయన ట్యాక్స్ వసూలు కీందూరు అనే నిజాం రాజ్యం నిజం రాజోత్వ సుగిరే శాంతి ఓంత వరుస ఒప్పందాలకు కీసి ఓరు నిజాం రాజు బతలితకి ఉంది షాయిని వాళ్ళు బిరుదుసీతరు ఆనే జగపత్ర నిర్మల్ ప్రాంతంనగా అద్దెనిగిరి ఉట్నూ రాయకని నిర్మల్ ప్రాంతం నగిరే ట్యాక్స్ వసూలు కీసి నిజాం రాజనగిరే సార్కిందు ఆనే రాజా దేశవ్ ఓన్ తర్వాత రాజా దేశవ్ అది గాది తగ వచ్చి పరిపాలనకి తో స్వతంత్రం వాతగా దాదాపు రెండు ರಣಜೋಕ ಉಟ್ನೂರು ಎಂಎಲ್ಎಗೆ ಗಿರೇ ಕಾಮಕೀತರು ಎಮ್ಎಲ್ಗ ಮನೆಕೆ ದಾದಾಪು ಗರೀಬ್ ಐತೆ ಮಂತಾರೋ ಊರ್ಕನು ಮುಂದೆ ಭೂಮಿ ತನ್ನ ಆಸ್ತಿ ಬದ ಐತೆ ಮಂತ ತಾನಗಿರೆ ಸೀತೋರ್ ಈನು ಇಂಕೆ ಪ್ರಸ್ತಾಂ ಉಟ್ನೂರು ಐಟಿಡಿ ತಗ ಐಟಿ ಮಂತ ಉಟ್ನೂರು ತಗ ಅದ ಐಟಿಡಿ ಗಿರೇ ರಾಜ ಸೀತ ಫ್ರೀಗ ಸೀತ ಅಂದು ಏನು ದಾದಾಪು ఉట్నూర్ గోండ్రాజుల కోటత చరిత్ర అంది తేనూ టూరిజం స్పాట్కి ఏమైతే ప్రస్తుతం అంటే కాంగీర్తాక్షరం అంత చేసవా ఆయన మా ఛానల్తో సొందరే సబ్స్క్రైబ్ చేయనా షేర్ కామెంట్ లైక్ చేయనా